అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. నేను వీడియో స్టార్ట్ చేసే ముందే వీడియో డైరెక్ట్గా నేనే డిస్క్లైమర్ ఇస్తున్నాను. దీనికి సంబంధించి నేను కంప్లీట్ డీటెయిల్స్తోనే ఈ వీడియో చెప్తున్నాను. ఎవరి మనోభావాలు దెబ్బతీయాలనే ఉద్దేశం నాది కాదు. సో ఈ మధ్య కాలంలో ఎయిడ్స్ అండ్ హెచ్ఐవి ఈ పదాన్ని నేను వీడియో మొత్తంలో ఈ డిసీజ్ అని చెప్తాను. అయితే ఈ డిసీజ్కి సంబంధించి చాలా మట్టుకి తక్కువైపోయే కేసెస్ తక్కువైపోయాయని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు మాత్రం ఒక సర్వేలో తేలింది ఏంటంటే కొన్ని IT కంపెనీస్లో, అదేవిధంగా కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్లలో ఇది అనేది ఎక్కువ అవుతుంది. దానికి గల కారణం ఏంటి అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్లలో రెస్ట్ రూమ్స్, అదేవిధంగా ప్రైవేట్ రూమ్స్ అని క్రియేట్ చేశారంట. ఇక్కడ ఏంటంటే మీరు ప్రైవేట్గా ఇంటిమేట్ అవ్వచ్చు. దీనివల్ల చాలామందికి ఈ డిసీజ్ రావడం ఎక్కువైందనమాట. ఇలా ఈ డిసీజ్ని డే బై డే కొన్ని సర్వేల ప్రకారంగా చూస్తే ముందు ప్రాస్టిట్యూట్ల దగ్గర, అదేవిధంగా కొంతమంది దగ్గర ఉండే ఈ డిసీజ్ డే బై డే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలోకి వచ్చింది. అయితే ఇప్పుడు ఆ వ్యక్తికి సంబంధించి ఈ డిసీజ్ ఉంటే ఆయనని మనం గుర్తుపట్టడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళకు కూడా కొద్ది రోజుల దాకా ఆ విషయం అనేది తెలియదు. అయితే ఈ కల్చర్ ప్రజెంట్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో లేని దానికి మనం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అయితే దీనికి సంబంధించి సాఫ్ట్వేర్ వాళ్ళు నోయిడా అండ్ మనకి బెంగళూరు, పూణే ఈ ఏరియాస్లలో ఇప్పటికీ ఈ కల్చర్ నడుస్తుందంట. అంటే పబ్స్కి వెళ్ళడం, పబ్స్లలో ఈ విషయం చాలామంది వినే ఉంటారు. పబ్కి వెళ్ళినప్పుడు అక్కడ లేడీస్కి ఫ్రీ ఉంటుంది. ఎందుకు? లేడీస్ని చూసి అబ్బాయిలు వస్తారు, అదేవిధంగా వాళ్ళు వస్తే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది అనే ఉద్దేశం. అయితే ఈ పబ్ కల్చర్, ఈ software culture day by day పెరగడంతో ప్రతి ఒక్కరికి ఇది కొంచెం సేఫ్టీగా మారుతుంది అనమాట. అయితే ఈ పబ్స్లలో చాలా మటుకు మనం చూస్తూ ఉంటాం, న్యూస్లలో కూడా వింటూ ఉంటాం, అరే ఇలా పబ్స్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అరెస్ట్ అయ్యారు, ఇలా ఇంటిమేట్ సీన్స్ చేస్తూ దొరికిపోయారు అని చెప్పేసి. అదే మెయిన్ రీజన్ అనమాట. ఇలా చాలా జరుగుతున్నాయి, మనకి తెలియట్లేదు అంతే. సో కొంచెం మనము ఎప్పుడైనా అవేర్గా ఉండాలి. నిజానికి ఇదేదో తప్పు, ఇదేదో పెద్ద being intimate is not wrong, కానీ అది మీరు ఎక్కడ చేస్తున్నారు, ఎవరితో చేస్తున్నారు, ఎవరితో పడితే వాళ్ళతో చేయడం అనేది తప్పు అని చెప్పడమే నా ఉద్దేశం. కానీ ఇప్పుడు వాళ్ళకి ఎడ్యుకేషన్ కోసం ఏమీ అవసరం లేదు. ఇంకోటి సేఫ్టీ మెజర్స్ కూడా పాటించట్లేదు, అసలు ఎవరు సేఫ్టీ వాడట్లేదు కూడా. ఎందుకు అంటే అమ్మాయిలకి ఇన్ కేస్ ప్రెగ్నెంట్ అయినా కూడా వాళ్ళకి ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ప్రెగ్నెన్సీ తీసేయడానికి. అదేవిధంగా ఆ ఒక్క ట్యాబ్లెట్ వేసుకుంటే ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుంది. సో ఎందుకు ఇంతగానం చేసుకోవడం? ఇంకోటి, ఈ డిసీజ్ అనేది ఓన్లీ సెక్షువల్లీ ఇంటిమేట్ అవుతేనే రాదు. ఇదానికి మన వాళ్ళు ఏదైతే సూది వాడతారో, ఇప్పుడు ఒక మనిషి ఆల్రెడీ ఆ డిసీజ్ ఉన్న వ్యక్తికి మనం ఒక ఇంజెక్షన్ ఇచ్చి అదే ఇంజెక్షన్ని ఒక నార్మల్ పర్సన్కి ఇస్తే ఆ ఇంజెక్షన్ ద్వారా కూడా రావచ్చు. వీళ్ళిద్దరూ కలిస్తేనే వస్తుంది అనేది ఒక పెద్ద మిత్. అండ్ ఇంకోటి, మనం ప్రస్తుతం దీన్ని నార్మలైజ్ చేయాలి, నార్మలైజ్ చేయాలి అంటున్నాం, కానీ నో, ఈ డిసీజ్ని నార్మలైజ్ చేస్తే రేపటి రోజు మనకి చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కంప్లీట్గా ఎక్కువ మంది డిసీజ్ వచ్చి చాలామంది ప్రాణాలు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ పబ్ కల్చర్ మారాలి. అండ్ ఇది వెస్ట్రన్ కల్చర్స్లో వాళ్ళకి చాలా కామన్ అండి. ఎందుకంటే వాళ్ళకి ఇదేదో రోగాలు వస్తాయన్నట్టుగా కాకుండా they actually use safety. వాళ్ళు సేఫ్టీ మెజర్స్ అన్నీ ఫాలో అయ్యి చేస్తారు. మనం ఎప్పుడూ కూడా ఏంటన్నా చేసేద్దాం తీ ఏదైతే అదైతే అన్నట్టుగా కాకుండా లైఫ్లో ఏదైనా కూడా ఒక డిసిషన్ తీసుకున్నా, ఏదైనా ఒక పని చేస్తుంటే ఫర్దర్గా మన లైఫ్ మీద అది ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది అనేదంతా కూడా ఆలోచించి చేయాలి. అయితే ఇది అఫీషియల్గా తెలిసిన న్యూస్ కాబట్టి చాలామంది దీని మీద నా మీద నెగిటివ్గా కూడా మీరు అనుకోవచ్చు. బట్ నేనేంటంటే ఇలా ఈ సాఫ్ట్వేర్ కల్చర్, అదేవిధంగా కొన్ని ఏరియాస్లలో ఈ పబ్ కల్చర్ వల్ల అవుతున్న ఇలాంటి థింగ్స్ అన్నిటినీ అవేర్నెస్ కోసం అనేది నేను చెప్తున్నాను. సో మీరు ఎప్పుడైనా ఇలాంటి వాటికి సంబంధించి ఏమైనా మీ దృష్టిలోకి వస్తే ఖచ్చితంగా మీరు వాటి నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైతే కొత్త కొత్తగా జాయిన్ అవుతూ ఉన్నారో ఎవరితోనైనా కూడా ఇలాంటివి చెయ్యకండి. చేసే ముందు కొంచెం ఒకసారి ఆలోచించండి, సేఫ్టీ వాడండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో పిల్లలకి ఏదైనా చెయ్యాలి చెయ్యకూడదు అని చెప్తే నువ్వెవరు చెప్పడానికి అనే క్వశ్చన్ ఉల్టా మాకే వస్తుంది ఆబ్వియస్లీ. సో ఎవరైనా కూడా ఇలాంటివి పాల్పడే ముందు కొంచెం ఒకసారి ఆలోచించి చేయండి. ఇది ఇవాళ వీడియో. సో ఇది మీకు ఇన్ఫర్మేషన్ కోసము, అదేవిధంగా మీకు నాలెడ్జ్ కోసమే ఈ వీడియో నేను క్రియేట్ చేశాను. అంతే తప్పించి ఏదో ఒక ఇండస్ట్రీని తిట్టాలనో ఎవరినో అనాలనో ఉద్దేశం మాత్రం నాది కాదు.